సినీ కార్మికుల వేతనాల పెంపుపై సందిగ్ధత కొనసాగుతోంది. కార్మిక సంఘాల నాయకులు, నిర్మాతలతో లేబర్ కమిషన్ చర్చలు జరిపింది. ఈ క్రమంలో ముప్పై శాతం వేతనాలు పెంచితేనే పనిలోకి వస్తామని కార్మికులు చెబుతున్నారంటున్న ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్తో ETV ముఖాముఖి.
సినీ కార్మికుల వేతనాల పెంపుకు సంబంధించి లేబర్ కమిషన్లో యూనియన్ నాయకులు చర్చలు జరుపుతున్నారు. అటు ఫిలిం ఛాంబర్లో నిర్మాతలు కూడా దీని మీద సమాలోచనలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు చర్చలు మాత్రమే కొనసాగుతున్నాయి తప్ప వేతనాల పెంపు అనేది ఒక కొలిక్కి రాలేదు. మరి దీనికి సంబంధించి యూనియన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో అనిల్ గారు, ఏంటి ఈ చర్చలు ఎంతవరకు వచ్చాయి?
సార్, మేము కార్మికులు అందరం కూడా ఒకే మాట మీద ఉన్నాం. మాకు త్రీ ఇయర్స్కి ఒకసారి వేతనాలు పెరగాలి. ఆ పెరిగే వేతనాలు మాత్రమే అడగడం జరిగింది. మేము థర్టీ పర్సెంట్ వేతనాలు అడిగిన మాట వాస్తవం. అవి ఇచ్చిన వారికి పనిచేస్తామని చెప్పాము. దాని ప్రకారమే మేము పనిచేసుకుంటూ వెళ్తున్నాము. ఎక్కడ కూడా షూటింగ్లు ఆపలేదు. ఈ రోజు కూడా పదమూడు షూటింగ్లు జరుగుతున్నాయి. ఈ నైట్ కూడా షూటింగ్లు జరుగుతున్నాయి, వెబ్ సిరీస్లు జరుగుతున్నాయి, ఫిల్మ్ సిటీలో జరుగుతున్నాయి. కానీ వేతనాల పెంపు విషయంలో మాకు చర్చలకు పిలిచారు. ఆ చర్చలు కొంచెం ఫలించలేదు. వాళ్ళు ఫైవ్ పర్సెంట్ పెంచుతా ఉన్నారు. కాదు, మేము అలా కాదని చెప్పాము. ఇప్పుడు అంతిమంగా లేబర్ కమిషనర్ గారు థర్టీ పర్సెంట్ని ఎలా చేయాలి, ఎలా చేయొచ్చు అని చెప్పేసి వారు కొన్ని సంప్రదింపులు చేయడం జరిగింది. ఆ విషయం నిర్మాతలు కూడా తెలియజేశారు. వారు ఈ కార్మికుల సమస్య అంటే చిరంజీవి గారు ముందుంటారు కాబట్టి కార్మికుల పక్షాన చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళారు. వారు మాట్లాడి వచ్చిన తర్వాత ఫైనల్ అయితే అక్కడే అవుతుంది, లేదంటే వారిని ఇక్కడ రమ్మన్నారు. వచ్చిన తర్వాత రేపు ఉదయం పది గంటలకి అఫీషియల్గా మళ్ళీ ఒకసారి మనం రమ్మన్నారు. వచ్చిన తర్వాత నిర్ణయం తెలియజేస్తామని చెప్పారు. మా నిర్ణయం అయితే కమిషనర్ గారికి తెలియజేసాం ఒక రెండు మూడు ఆప్షన్స్. ఇక వారు ఏ నిర్ణయించినా మేము కట్టుబడి ఉంటామని చెప్పాం.
సో ఏ ఆప్షన్స్ ఇచ్చారు మీరు?
అది లేబర్ కమిషనర్ గారు మాకు చెప్పారు. అదంతా మా కార్మిక నాయకులతో అంతా మాట్లాడి తర్వాత ఫైనల్ నిర్ణయం మమ్మల్ని తీసుకోమని చెప్పారు ఫెడరేషన్ నాయకులుగా. వారికి మేము చెప్పడం జరిగింది లేబర్ కమిషనర్ గారికి. అక్కడ వారి యొక్క నిర్ణయం కూడా చూసుకున్న తర్వాత దాన్ని ఎలా మన వర్కర్స్కి న్యాయం జరగాలి, అలాగే నిర్మాతలకు కూడా న్యాయం జరిగే విధంగా ఫైనల్ చేస్తామని చెప్పారు. దానికి మేము ఓకే అని చెప్పాం.
మీ వేతనాల పెంపు డిమాండ్ అనేది పెద్ద నిర్మాతల వరకు సరైన విధంగా ఉన్నప్పటికీ చిన్న నిర్మాతలకు చాలా క్లిష్టంగా మారుతుంది, చాలా ఆమోదయోగ్యంగా లేదు అని చెప్పి ఫిలిం ఛాంబర్ చెప్తుంది. దీనికి మీ మాట ఏంటి?
సార్, చిన్న నిర్మాతకి ఎప్పుడు కూడా ఫెడరేషన్ అండగా ఉంటుంది. చిన్న నిర్మాత ఏ చిన్న నిర్మాత నష్టపోయారో మాకు చెప్పమనండి, ఆ నిర్మాతకి మేము ఇప్పుడు అండగా ఉంటాం. ఎందుకంటే అవన్నీ అపోహలు. మాకు ఒక ఫెడరేషన్లో ఛాంబర్ మధ్య జరిగిన ఒప్పందంలోనే చిన్న నిర్మాత అంటే ఎవరు, పెద్ద నిర్మాత అంటే ఎవరని క్లారిటీగా ఉంది. దాని ప్రకారం అనుగుణంగానే పనిచేస్తున్నాం, పని చేస్తాం కూడా. ఇప్పటికి కూడా సరే చిన్న నిర్మాతకి అన్యాయం జరుగుతుంది అంటున్నారు కాబట్టి అది చర్చల్లో ఇప్పుడు నెక్స్ట్ ముందు వేజెస్ పెరిగిన తర్వాత తర్వాత ఛాంబర్ నుంచి మాకు ఫెడరేషన్ నుంచి ఒక కమిటీ వేస్తామని చెప్పారు. ఆ కమిటీలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మేము సామరస్యంగా పరిష్కరించుకొని ముందుకెళ్తామని భావిస్తున్నాం.
అంటే ఫిలిం ఛాంబర్ ఒక స్పష్టంగా తేల్చి చెప్పడం జరిగింది, యూనియన్ కార్మికులు అవసరం లేదు, లక్షల రూపాయలు డబ్బు కట్టి పేరుతో ఇబ్బంది కార్మికుల పొట్టకూటు కొట్టేటువంటి పరిస్థితి అవసరం లేదు, కొంతమందిని బయట నుంచి కూడా మేము హైర్ చేసుకుని యూనియన్లతో సంబంధం లేకుండా పని చేయించుకుంటామని వాళ్ళు తేల్చి చెప్పడం జరిగింది. దీని దీని మీద మీ కామెంట్ ఏంటి?
మేము యూనియన్లకు సంబంధం లేకుండా పనిచేసుకుంటాను అనేది మేము దాన్ని ఖండిస్తామండి. ఎందుకంటే ఇప్పటి వరకు సినిమా కళామ తల్లిని నమ్ముకొని సినిమా నిర్మాతలకి అండగా ప్రతి ఒక్క కష్టంలో మేము ఉంటా, సినిమా సక్సెస్కి ఏదున్నా సరే మేము ఇరవై నాలుగు గంటలు పనిచేసే కార్మికుల గురించి అట్లా తక్కువగా మాట్లాడటం మేము దాన్ని ఖండిస్తున్నాం. ఏదేమైనా మాతోనే పనిచేయాలని చెప్పి మేము భావిస్తున్నాం.
ఈ విషయం లేబర్ కమిషన్ మధ్య చర్చలు జరుగుతున్నటువంటి సమయంలో మీరు ఒక అంగీకార పత్రాలు ఇస్తేనే కార్మికులను పంపుతామని ఒక ప్రకటన చేయడం నిర్మాతలు కొంతమంది ఆగ్రహానికి గురి చేసిందని చెప్పారు.
మేము అంతిమంగా లీగల్గా ఉన్న తప్ప వాళ్ళు నిర్మాతలకు చెప్పుకోలేదేమో రేపు షూటింగ్ ఆపుతా అంటున్నారు అని. కానీ మేమైతే క్లారిటీగా ఆగస్టు ఫస్ట్కి మా వేతనాలు కనుక పెరగకపోతే మేము పెంచిన వాళ్ళకి వస్తాము, పెంచిన వాళ్ళకి రాము అని చెప్పిన మాట వాస్తవం. దానికి కట్టుబడే ఉన్నాం. తర్వాత ఆగస్టు ఫస్ట్కి కూడా వచ్చి ఒక రెండు రోజులు టైం అడిగారు. అప్పటికి కూడా మూడు రోజులు ఆగాం. నాలుగో తేదీ నుంచి మేము ఎవరైతే ఇస్తారో వారికి వస్తామని చెప్పాం తప్ప మేము ఎక్కడ రూల్స్ అతిక్రమించలేదు. ఛాంబర్కి తెలియకుండా ఒక్క స్టెప్ కూడా మేము చెయ్యం.
కార్మికుల వేతనాలు అనేది సాఫ్ట్వేర్ ఉద్యోగుల కంటే ఎక్కువగా ఉన్నాయని ఒక కామెంట్ కూడా వినిపించింది. ఛాంబర్ అది కూడా స్పష్టం చేసింది.
సార్, సాఫ్ట్వేర్ ఉద్యోగాల కన్నా మా ఎక్కువగా ఉంటే అసలు మేము ఎందుకు ఇంకా ఈ ధర్నాలు చేస్తాం, ఈ ఉద్యమాలు చేస్తాం? మాకెందుకు హ్యాపీగా పనిచేసుకుంటూ వెళ్తుంది తప్ప మళ్ళీ ఉన్న దాంట్లో వాళ్ళని గెలికేసి మళ్ళీ మాకు తగ్గించుకునే విధంగా మేము చేయం కదా. మరి ఆ పదం ఎందుకు వచ్చిందో వారికే అర్థం కావాలి. మరి
యూనియన్లో చాలామంది అంటే నిర్మాతలు బయట వ్యక్తులతో మేము పనిచేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. దానికి మీరు అంగీకరిస్తారా? బయట నుంచి వ్యక్తులు ఇండస్ట్రీలోకి రాణిస్తారా?
మేమైతే అంగీకరించమండి. ఇప్పుడు ఈ రోజు మమ్మల్ని వాడుకున్నట్టు రేపు పొద్దున స్కిల్ పేరుతో వేరే వాళ్ళని తీసుకొచ్చి పని దోపిడీ చేసుకుని రేపు వాళ్ళకి చేయడానికి గ్యారంటీ ఏంది?
చిరంజీవి గారి దగ్గర ఎలాంటి నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నారు?
చిరంజీవి గారు కార్మికుల పక్షపాతి, కార్మికులు న్యాయం జరిగే విధంగా నిర్ణయం తీసుకుంటారు. అలాగే నిర్మాతలు కూడా బాగుండాలని చెప్పి నిర్మాతల పక్షంగా నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఇద్దరికి ఇరువురికి ఒక మంచి న్యాయబద్ధమైన నిర్ణయం తీసుకుంటారని మేము భావిస్తున్నాం. Thank you.
So ధన్యవాదాలు అనిల్ గారు. ఇది ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ గారు చెప్తున్నటువంటి విషయాలు. Vote studio.